ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri రాజా కుటుంబీకులు యువరాజు సర్వజ్ఞ కుమార్ కృష్ణ యాచేంద్ర పుట్టినరోజు సందర్భంగా amc డైరెక్టర్ రాజా కుటుంబీకుల అభిమాని జలగం కామాక్షి ఆధ్వర్యంలో పట్టణంలోని ఎనిమిదవ వార్డులో భారీ కేకును కట్ చేయడంతో పాటు విద్యార్థులకు పుస్తకాలు, పెన్నాలను పంపిణీ చేశారు.
మాజీ
వెంకటగిరి రాజా కుటుంబీకులు చేస్తున్న సేవలను కొనియాడుతూ మరెన్నో పుట్టినరోజులను వెంకటగిరి యువరాజు సర్వజ్ఞ కుమార్ యాచేంద్ర నిర్వహించుకోవాలని మనసారా వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లిని వేడుకుంటున్నామన్నారు.
నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక రాజాగారి అభిమానులందరికీ నమస్కారములు. ఈరోజు వివిఆర్ యాచేంద్ర గారి మనవడు సర్వజ్ఞ కుమార్ యాచేంద్ర గారు జన్మదినము. ఆయన నలభై ఎనిమిదవ జన్మదినము. ఆయన ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా వెంకటగిరి అంటే ఒక సంస్థానం. ఆ సంస్థానానికి రాజ్యం రాజ్య పరిపాలన చేసినటువంటి రాజరికం ఉన్నటువంటి కుటుంబం మన వెంకటగిరిలో ఉందంటే మనం చాలా సంతోషపడాలి. ఆ రోజుల్లో రాజు పరిపాలన చేశారు. తర్వాత రాజకీయాల్లోకి వచ్చాక పెద్ద ఆయన ఈవీఆర్ యాచేంద్ర గారు ఆయన ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా సేవలు అందించాడు వెంకటగిరికి. అదే కాకుండా ఆయన తనయుడటువంటి చిన్న కుమారుడైనటువంటి సాయికృష్ణ యాచేంద్ర గారు ఆయన ఎమ్మెల్యేగా వెంకటగిరికి ఎన్నో సేవలు చేశాడు. అటువంటి కుటుంబం ఈరోజు వెంకటగిరిలో నాయకులు వస్తుంటారు పోతుంటారు, అది కాదు కానీ ముఖ్యంగా ఈరోజు ఆటలంటే ఒక స్టేడియం ఉంది, అది అంటే రాజా గారు వాళ్ళ వాళ్ళ పేరుతోనే తారక రామ స్టేడియంగా పెట్టారు. ఈరోజు ఆటలు నేర్చుకోవాలన్నా, ఈరోజు భూదానం చేయాలన్నా కనీసం ఆ రోజుల్లో వాళ్ళు చేసినటువంటి దాన ధర్మాలు ఎన్నో ఉన్నాయి. ఈ ఇక్కడ వెంకటగిరి ప్రజలు బోస్ హాస్పిటల్లో ఎంతమందో పురుడు పోసుకున్నారు. ఆనాడు ఎప్పుడో వాళ్ళు ఆ పాతకాలంలోని వందల సంవత్సరాల కిందటే అది నిర్మించారు. అటువంటి కుటుంబానికి జన్మదినం చేయడం మేము ఎంతో గొప్పగా భావిస్తున్నాం. ఇదే విధంగా అన్ని అన్ని వేళలా ఆయన అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ముందు ముందు కూడా తాతకు తగ్గ తనయుడుగా ఆయన భవిష్యత్ ఆయన ఆశయాలు నెరవేరుస్తాడని జై రాజా గారు, జై జై రాజా గారు.